అస్సలాము అలైకుం friends, hello hi, welcome back to our channel Fantastic Life of Home. ఇంతకు మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎప్పుడు మీరందరూ ఎలా ఉన్నారని నేను అడగటమే తప్ప మీరైతే నాకైతే కామెంట్ అయితే చేయట్లేదు. ప్లీజ్ నా వీడియోస్ చూసిన వెంటనే నాకైతే కామెంట్ అయితే పెట్టండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో అవి కూడా నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి పుల్లట్లు వేసుకుంటున్నాను. పుల్లట్లు అంటే తెలుసు కదా ఫ్రెండ్స్, దోసపిండి మిగిలిపోయిన తర్వాత లాస్ట్లో ఇలా దోసపిండి ఉండిద్ది కదా ఫ్రెండ్స్, దాంట్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఇంకా నేను స్వీట్ కార్న్ అయితే వేసుకున్నాను. కొంతమంది శనగపప్పు నానబెట్టుకొని వేసుకుంటారు. ఇంకా కొద్దిగా జీలకర్ర, పసుపు వేసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం పుల్లట్లు అయితే వేసేసుకుందాము. ఇక్కడ ప్యాన్ అయితే హీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు పుల్లట్లు అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం పుల్లట్లు మందంగానే వేసేసుకోవాలి, అప్పుడే బయట నుంచి క్రిస్పీ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా దోశ వేసేసుకున్న తర్వాత లిడ్ పెట్టి క్లోజ్ చేసేసుకుందాము. దోశ అనేది పర్ఫెక్ట్గా కాలిద్ది అనమాట. తర్వాత చెక్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత సాఫ్ట్గా వచ్చిందో దోశ అయితే మనకి. నేను మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా దీని మీద ఆయిల్ వేసేసుకొని ఎర్రగా కాల్చేసుకుందాం దోశనైతే. ఇక్కడ దోశ అయితే బాగా రెడ్గా వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. ఏంది క్యాంటీన్లో సామాన్ల ధర ఎంత తక్కువ చూపిస్తానని చెప్పి ఇప్పుడు పుల్లట్లు వేసుకుంటుంది అనుకుంటున్నారా? వెళ్దాం ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ తినేసి వెళ్ళిపోదాం మనం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మన పుల్లట్టు కూడా రెడీ అయిపోయింది. అప్పట్లో మా అమ్మమ్మ వాళ్ళు వేసేవాళ్ళు అనమాట ఈ విధంగా. ఇలా వేసి ఆనియన్ చట్నీ కానీ లేకపోతే బేసన్ చట్నీతో కానీ సర్వ్ చేసేవాళ్ళు. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో పుల్లట్టు అయితే. నేనైతే పల్లి చట్నీ చేసుకున్నాను ఫ్రెండ్స్. పల్లి చట్నీ సర్వ్ చేసుకుని తొందర తొందరగా తినేసి మనం క్యాంటీన్కి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ఇక్కడ మనం బ్రేక్ఫాస్ట్ తొందరగా ఫినిష్ చేసేసుకున్న తర్వాత ఆర్మీ క్యాంటీన్ కూడా బయలుదేరుదాము. ఆర్మీ క్యాంటీన్లో గ్రోసరీ ఐటమ్స్ తీసుకోవాలి కదా ఫ్రెండ్స్, అందుకోసం నేను బ్యాగ్స్ కూడా పక్కన తీసి పెట్టేసుకున్నాను. ఇక్కడ మనం ఆర్మీ క్యాంప్ ఏరియాలోకి అయితే వచ్చేసాము. ఆర్మీ క్యాంటీన్కి వెళ్ళాలంటే క్యాంప్ ఏరియా లోపల నుంచే వెళ్ళాలన్నమాట. ఇదంతా ఆర్మీ ఏరియా ఫ్రెండ్స్. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉండిద్దో. లోపలికి వస్తే మాత్రం చాలా రిఫ్రెషింగ్గా ఉండిద్ది. ఇప్పుడే వ్యాన్స్ కూడా పిల్లల్ని డ్రాప్ చేసి వెళ్ళిపోతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కర్మహి ధర్మ, ఇదే ఫ్రెండ్స్ రాకిబ్ వాళ్ళ స్కూలు. నేను ఎంట్రన్స్ నుంచి మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదేనమాట రాకిబ్ వాళ్ళ స్కూలు ఎంట్రన్స్. ఇది వచ్చేసి ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక క్యాంటీన్కి అయితే వెళ్ళిపోయాం ఫ్రెండ్స్, గ్రోసరీ ఐటమ్స్ తీసుకొద్దామనేసి. అక్కడ ఆ క్యాంటీన్ అయితే క్లోజ్ ఉందని చెప్పేశారు. ఇంకా నెక్స్ట్ రాకీబ్ వాళ్ళ స్కూల్ ఇదే ఫ్రెండ్స్. రాకీబ్ వాళ్ళ స్కూల్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఇంకొంచెం ముందరికి వెళ్తే వేరే క్యాంటీన్ ఉందన్నమాట. ఆ క్యాంటీన్లో ఒకసారి చెక్ చేద్దామని వెళ్ళిపోతున్నాము. ఫుట్పాత్ మీద నడుచుకుంటూ మనం క్యాంటీన్కి అయితే వెళ్ళిపోదాము. ఇంకా క్యాంటీన్కి వెళ్ళొచ్చిన తర్వాత 3-4 క్యాంటీన్స్ తిరిగిన తర్వాత మా గ్రోసరీ ఐటమ్స్ అయితే ఇవి దొరికాయి ఫ్రెండ్స్. నేను మొత్తం మీకు డీటెయిల్గా బిల్తో సహా చూపించి ఎంత తక్కువ పడిందో అవన్నీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఆర్మీ క్యాంటీన్లో తీసుకున్నాను కదా ఫ్రెండ్స్, ఆ బిల్లు కూడా నేను చేతిలో అయితే తీసేసుకున్నాను. బయట బాటిల్ మీద ఎంత ప్రైస్ ఉందో, ఇంకా ఆర్మీ క్యాంటీన్లో మనకు అది ఎంత తక్కువకు వచ్చిందో మొత్తం డీటెయిల్తో సహా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఒకసారి అయితే హోల్ గ్రోసరీ ఐటమ్ని అయితే చూసేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే 3-4 క్యాంటీన్స్ తిరిగిన తర్వాతే మనకి గ్రోసరీ ఐటమ్ అయితే దొరికింది. ఎక్కువ క్యాంటీన్స్లో కూడా స్టాక్ లేదు ఫ్రెండ్స్. మనకి ఆర్మీ క్యాంటీన్లో తీసుకునే ఛాన్స్ మా వారు ఇండియన్ ఆర్మీలో సర్వీస్ చేయడం వల్ల మాకు దొరికింది ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నేను 2 ప్రిల్ లైమ్ లిక్విడ్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. 116 పడింది ఒక్కొక్క బాటిల్ కాస్ట్ వచ్చేసి. బయట వచ్చేసి 2 బాటిల్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. మన బయట కాస్ట్ వచ్చేసి 116 అనమాట. ఇక్కడ మనకి ఆర్మీ క్యాంటీన్లో ఎంత తక్కువ దొరికిందో అది కూడా నేను చూపిస్తాను. ఇదే ఫ్రెండ్స్ ఆర్మీ బిల్ వచ్చేసి. మేము వచ్చేసి బట్టికుల క్యాంటీన్కి వెళ్ళాము సికింద్రాబాద్. ఇంకా ఇక్కడ చూడండి friends, Pril lime liquid 2 bottles తీసుకున్నాను ఫ్రెండ్స్. 2 బాటిల్స్, వన్ బాటిల్కి వచ్చేసి 76 రూపీస్ పడింది. ఒక బాటిల్ బయట వచ్చేసి 116 అనమాట. 2 బాటిల్ వచ్చేసి మనకి 153 రూపీస్ పడింది ఫ్రెండ్స్. వచ్చేసి 2 ఇల్లు ఉడిచే చీపుర్లు అయితే తీసేసుకున్నాను ఫ్రెండ్స్. 2 బ్రూమ్స్ తీసుకున్నాను అనమాట. ఇది మనకి ఆర్మీ క్యాంటీన్లో దీని క్వాలిటీ అయితే చాలా బాగుండిద్ది. ఇది మనకు ఒక్కొక్కటి 6 నెలలు అయితే వచ్చింది ఫ్రెండ్స్. బయట అయితే ఊడిపోయే ఛాన్స్లు ఎక్కువ ఉంటాయి, ఒక్క మంత్ కూడా సరిగ్గా రాదు. దీని ప్రైస్ వచ్చేసి 204 వచ్చింది ఫ్రెండ్స్. 204 పడింది అనమాట ఒక్కొక్క చీపురు కట్ట ప్రైస్ వచ్చేసి. ఇక్కడ చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్, బ్రూమ్ కుషాల్ 2 తీసుకున్నాను కదా, ఒక్కొక్కటి వాల్యూ వచ్చేసి మనకి 106 రూపీసే పడింది ఆర్మీ క్యాంటీన్లో వచ్చేసి. రెండు వచ్చేసి 213 రూపీస్కి వచ్చేసాయి మనకి. నెక్స్ట్ వచ్చేసి కాంప్లాన్ జార్ తీసుకున్నాను పిల్లల కోసము. ఇది ఫ్లేవర్ వచ్చేసి, ఒక్క నిమిషం ఫ్లేవర్ చూపిస్తాను మీకు. ఫ్లేవర్ వచ్చేసి రాయల్ చాక్లెట్ తీసుకున్నాను ఫ్రెండ్స్. దీని వాల్యూ వచ్చేసి మనకి బయట వాల్యూ వచ్చేసి 319 రూపీస్ పడింది. చూడండి 319 ఉంది. మనకి ఆర్మీ క్యాంటీన్లో ఎంత ప్రైస్ తక్కువ వచ్చిందో చూద్దాము. కాంప్లాన్ చాక్లెట్ ఒక్కటి తీసుకున్నాను కదా ఫ్రెండ్స్, చూడండి 175 రూపీస్ పడింది ఫ్రెండ్స్ మనకి.
ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి అస్సాం టీ పౌడర్ ఒకటి తీసుకున్నాను ఫ్రెండ్స్. 250 గ్రామ్స్ అనమాట ఇది వచ్చేసి. దీని రేట్ వచ్చేసి మనకి 150 రూపీస్ పడింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కనిపిస్తుందా 150 రూపీస్. ఇది మనకి క్యాంటీన్లో ఎంత ప్రైస్కి వచ్చిందో అది కూడా నేను మీకు చూపిస్తాను. చూడండి, అస్సాం టీ పౌడర్ 250 గ్రామ్స్ది ఒకటి తీసుకున్నాను. మనకు వచ్చేసి 105 రూపీస్ పడింది ఫ్రెండ్స్. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, 105. నెక్స్ట్ వచ్చేసి 1 కేజీది డబల్ డైమండ్ టీ పౌడర్ తీసుకున్నాను. తాజ్మహల్ కోసం చూశాను ఫ్రెండ్స్, తాజ్మహల్ అయితే నాకు దొరకలేదు. ఇంకా 1 కేజీది ఈ టీ పౌడర్ ఉంటే ఇదే తీసేసుకున్నాను అనమాట. దీని రేట్ వచ్చేసి 538 రూపీస్ పడింది ఫ్రెండ్స్ బయట ప్రైస్ వచ్చేసి. ఇంకా మనకి క్యాంటీన్లో ఎంత తక్కువకి వచ్చిందో అది నేను మీకు చూపిస్తాను. 1 కేజీది అనమాట ఇది వచ్చేసి. డబల్ డైమండ్ 1 కేజీ చూడండి ఫ్రెండ్స్, 341 రూపీస్ పడింది మనకి. మనకు టీ పౌడర్ మీద 200 అయితే తగ్గినట్టే. నెక్స్ట్ వచ్చేసి కోల్గేట్ పేస్ట్ తీసుకున్నాను ఫ్రెండ్స్, రెండు తీసుకున్నాను. ఒక్కొక్క రేట్ వచ్చేసి మనకి ఇక్కడ జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్, 162 రూపీస్ పడింది ఒక్కదాని ప్రైస్ వచ్చేసి. రెండు తీసుకున్నాను ఇక్కడ నేను. దీని వాల్యూ వచ్చేసి మన క్యాంటీన్లో ఎంత తగ్గిందో అది కూడా నేను చూపిస్తాను. కోల్గేట్ టోటల్ హెల్దీ 2 తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒక్కొక్క రేట్ వచ్చేసి 86 రూపీస్ పడింది. చూడండి, మనకి రెండు కలిపి 173 రూపీస్కి వచ్చేసాయి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ 173 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి హిమాలయ యాంటీ డాండ్రఫ్ షాంపూస్ రెండు తీసుకున్నాను ఫ్రెండ్స్. మనకు ఒక్కొక్క దాని ప్రైస్ వచ్చేసి బయట ప్రైస్ వచ్చేసి 335 రూపీస్ పడింది. దీన్ని జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్, 335 రూపీస్ పడింది అనమాట. నేను రెండు షాంపూస్ అయితే తీసుకున్నాను. మన క్యాంటీన్లో ఎంత తక్కువకు వచ్చిందో అది కూడా నేను మీకు చూపిస్తాను. హిమాలయ యాంటీ డాండ్రఫ్ షాంపూ రెండు వచ్చేసి 335 రూపీస్కి వచ్చింది. ఒక్కొక్క దాని ప్రైస్ వచ్చేసి 177 రూపీస్ పడింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి డాబర్ ఆమ్లా హెయిర్ ఆయిల్ తీసుకున్నాను. బయట దీని ప్రైస్ వచ్చేసి 225 రూపీస్ పడింది ఫ్రెండ్స్. మీకు కనిపిస్తుందా 225 రూపీస్ చూడండి. దీని బయట ప్రైస్ వచ్చేసి క్యాంటీన్లో మనకి ఎంత తక్కువకి వచ్చిందో అది కూడా నేను మీకు చూపిస్తున్నాను చూడండి. డాబర్ ఆమ్లా హెయిర్ ఆయిల్ 1 తీసుకున్నాను కదా ఫ్రెండ్స్, 136 రూపీస్ పడింది మనకి. నెక్స్ట్ వచ్చేసి 1 కేజీవి టైడ్ ప్యాకెట్స్ 4 తీసుకున్నాను, సర్ఫ్ ప్యాకెట్స్ చూడండి ఫ్రెండ్స్. 1 2 3 4 4 ప్యాకెట్స్ తీసుకున్నాను కదా. 4 ప్యాకెట్స్ వాల్యూ ఎంత ఉందో మనము క్యాంటీన్ ప్రైస్లో మనకి ఎంత తక్కువ పడిందో అది కూడా నేను చూపిస్తాను. ఇక్కడ దీని వాల్యూ వచ్చేసి మనకి 152 రూపీస్ పడింది. ఇక్కడ మనకి టైడ్ ప్యాకెట్ చూడండి ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుందా? 4 తీసుకున్నాను. 4 వచ్చేసి ఒక్కోటి వచ్చేసి 75 రూపీస్ పడింది. 4 ప్యాకెట్స్ వాల్యూ వచ్చేసి మనకి 300కి వచ్చింది ఫ్రెండ్స్.
నెక్స్ట్ వచ్చేసి సోప్స్ తీసుకున్నాను. గోద్రేజ్ సింతాల్ సోప్స్ 8 సోప్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, 8 సోప్స్ అనమాట. ఒక్కొక్క సోప్ ప్రైస్ వచ్చేసి బయట ప్రైస్ వచ్చేసి ఎంత పడిందో అది కూడా నేను మీకు చూపిస్తున్నాను. బయట ప్రైస్ వచ్చేసి 50 రూపీస్ పడింది ఫ్రెండ్స్. ఇక్కడ నేను మీకు జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. మన క్యాంటీన్లో ఎంత తక్కువకి వచ్చిందో అది కూడా నేను చూపిస్తున్నాను. 8 సోప్స్ తీసుకున్నాం, 23 రూపీస్ పడింది మనకి. 187 రూపీస్లో మనకి 8 సోప్స్ అయితే వచ్చేసాయి. చాలా తక్కువ ధరకైతే మనకు వస్తాయి ఫ్రెండ్స్ ఆర్మీ క్యాంటీన్లో అయితే మనకి. నేను ఎవ్రీ 2-3 మంత్స్కి ఒకసారి అయితే ఇలా గ్రోసరీ ఐటమ్స్ అయితే తెచ్చుకేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి నేను రైస్ కుక్కర్ కూడా తెచ్చుకున్నాను ఫ్రెండ్స్ క్యాంటీన్లోనే. చూడండి, గ్రీన్ షెఫ్ అనమాట రైస్ కుక్కర్ వచ్చేసి. స్టీల్ రైస్ కుక్కర్ అనమాట. 5 ఇయర్స్ వారంటీ కార్డ్తో పాటు వచ్చింది. వారంటీ కార్డ్ కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. 5 ఇయర్స్ వారంటీ. ఒక స్టీల్ బౌల్ వచ్చేసి మనకి ఫ్రీ వచ్చింది. ఫస్ట్ అల్యూమినియం వాడేవాళ్ళం కదా, ఇప్పుడు స్టీల్ వంట రైస్ కుక్కర్స్ వచ్చేసి. దీని వాల్యూ బయట ప్రైస్ వచ్చేసి మనకి 5399 రూపీస్ పడింది ఫ్రెండ్స్. చూడండి, నాకు వచ్చేసి 2300కే వచ్చేసింది క్యాంటీన్ ప్రైస్కి. నేను లోపల కూడా నేను మీకు చూపిస్తాను. ఓపెన్ చేస్తున్నాను రైస్ కుక్కర్. ఆల్రెడీ క్యాంటీన్లో ఓపెన్ చేసి చెక్ చేపిస్తారనమాట. ఫ్రెండ్స్, రైస్ కుక్కర్ అయితే బయటకైతే తీసేసాను. కలర్ వచ్చేసి రెడ్ కలర్, గ్రీన్ షెఫ్ది. నేను క్యాంటీన్లోనే ఓపెన్ చేసి చెక్ చేసి చూశాను ఫ్రెండ్స్, మొత్తం బాగున్నాయి. మనకు ఒకటి మెజరింగ్ కప్ కూడా ఇచ్చారు రైస్ వేసుకోవడానికి. ఇంకా ఒక స్పూన్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ వారంటీ కార్డ్ వచ్చేసి. ఇక్కడ మనకి వారంటీ కూడా ఇచ్చారనమాట, 5 ఇయర్స్ వారంటీ. ఇంకా రైస్ కుక్కర్ ఇది వచ్చేసి 2 బౌల్స్ వచ్చాయి ఫ్రెండ్స్ మనకి. చూడండి, రైస్ కుక్కర్ లోపల కూడా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా వీడియో? మనకి బయట ప్రైస్ కంటే ఆర్మీ క్యాంటీన్లు ఎంత తక్కువకి వస్తున్నాయో. ఇంకా ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే నా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయటం అయితే మర్చిపోకండి. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.